మేము జీవామృతం తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బెల్లము రెండు కిలోలు, ఆవు పేడ పది కేజీలు, ఆవు మూత్రం కూడా పది పది లీటర్లు పోసుకోవాలి. రెండు కిలోల శనగపిండి వేసి దీంట్లో కలుపుకోవాలి. ఈరోజు కలుపుదామని వచ్చినాము. ఈ డ్రమ్ములో కలుపుకోవాలి. ఇది కలుపుకున్న వారం రోజుల తర్వాత మంచిగా చాలా మంచిగా తయారవుతుంది అన్నట్టు. వారం రోజులు ఉదయం సాయంత్రము రోజు గడియారం తరపున కలుపుకోవాలి. అట్లా కలుపుకున్న తర్వాత వారం రోజులు అయినాక మనకు వడగట్టుకొని డ్రిప్పు చెట్లకి ఇచ్చుకోవాలన్నట్టు.
ఎట్లా డైరెక్ట్ ఇస్తారా మేడం డ్రిప్ ద్వారా?
వడగట్టి డ్రిప్పు వెంచరు అది ఉంది కదా, దాని నుంచి ఇచ్చుకోవాలి.
అవునవును.
అట్లా డైరెక్ట్ ఇవ్వద్దు మొక్కలకు అనేది. డైరెక్ట్ ఇవ్వకుండా ఒకటికి టెన్ లీటర్స్ వాటర్ కలుపుకొని స్ప్రే చేయాలి.
నమస్తే, మీరు చూస్తున్న దేశం కోసం మన రైతు. ఈరోజు మనం వచ్చేసి ఏదుట్ల గ్రామం, గోపాల్పేట్ మండలం, వనపర్తి డిస్టిక్. అయితే మన దగ్గర చూసినట్లయితే మరి రైతు వచ్చేసి భాస్కర్ రెడ్డి గారు, మరి మేడం రమాదేవి గారు. అయితే ఇక్కడ ఏంటంటే ప్రకృతి వ్యవసాయం అనేది అంటే మనకు చాలామంది సేంద్రియ వ్యవసాయం వైపు వస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు గతంలో మన తాత ముత్తాతల నుంచి వాళ్ళు మంచి ఫుడ్ ప్రకృతిలో దొరికి అటువంటి వాటితోని పంట పండించుకొని బాగా తిని మంచిగా జీవించారు. కానీ ఈరోజు చూసినట్టయితే మరి రైతు కష్టపడుతున్నాడు, పంట పండిస్తున్నాడు, కానీ ఆ గిట్టుబాటు ఆ అలాంటిది అడ్జస్ట్ కాక మనకు ఫెర్టిలైజర్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి అలాంటిది పక్కన పెట్టేసి మరి సార్ వాళ్ళైతే ఇక్కడ మరి ఆవులను తీసుకొని, అది కూడా మనకు తెలంగాణ దేశీ ఆవులు, మనకు జాతీయ ఆవులను తీసుకొని పోషణ చేస్తున్నారు. అంటే వీటి యొక్క ఏమేమి తీసుకొని ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో వాడుతున్నారు అనేది ఈ వీడియో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి మీ గురించి చెప్పండి
నమస్తే, నా పేరు భాస్కర్ రెడ్డి, ఏదుట్ల గ్రామము, మండల్ గోపాల్పేట్, జిల్లా వనపర్తి.
సార్. ఓకే, అంటే ఇక్కడ మీరు చేసేటువంటి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో ఈ ఈ సేంద్రియ వ్యవసాయంలో ఈ యొక్క ఆవులు అనేది మీరు ఎప్పటి నుంచి తీసుకున్నారు సార్?
మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో తీసుకున్నాము.
సార్
మేము దేని గురించి అంటే మేము చేసేది మ్యాంగో ఫామ్ కొరకు ఆవు మూత్ర ఆవు గోమూత్రము, గోమయము, దీని గురించి ఇది అవసరం కాబట్టి ప్రకృతి విధానంగా మేము చేసుకోవడం జరుగుతుంది. అందుకొరకు మేము ఆవులను కొనబడింది.
సార్ అంటే ఇప్పుడు మీరు
ప్రతి దగ్గర ప్రతి ఒక్క రైతు దగ్గర ఒక నాటు ఆవు పెట్టుకుంటే ఒక ఆవు ముప్పై ఎకరాలు మనం ప్రకృతి వ్యవసాయం చేసుకోవడానికి వీలు పడుతుంది.
ఓకే సార్, అంటే మీరు తీసుకున్నటువంటి ఇవి ఎలాంటివి సార్? అంటే ఈ ఆవులు ఎలాంటిది?
మనం ఇది దేశీయ ఆవే, తెలంగాణ దేశీయ ఆవు.
దేశీ ఆవులు. అంటే ఇప్పుడు ఈ రెండు ఒకటేసారి తీసుకురా ఇప్పుడు సార్?
రెండు ఒకసారి తీసుకున్నాము.
రెండు ఒకసారి. అంటే మీరు అంటే ఇట్లాంటి ఆవులు, దేశీ ఆవులు మనకు చాలా కనిపించట్లేదు. అంటే మీరు ఎక్కడ దొరికినాయి, మీరు ఎట్లా తీసుకున్నారు సార్?
మన ఊరు పక్కన రేమొద్దుల గ్రామము, అక్కడ మేము తీసుకున్నాము, కొనుగోలు చేసుకున్నాము.
సార్ సార్ అంటే మీరు తీసుకోవడానికి మామూలుగా ఎంత ఖర్చు పెట్టుంటారు?
దానికి మనకు అప్పుడు యాభై వేలు అయినాయి రెండింటికి, యాభై వేలు అయినాయి.
రెండింటికి యాభై వేలు. ఓకే. అంటే ఇప్పుడు మెయిన్
జెర్సీ జెర్సీ ఆవు పెట్టుకోకుండా నాటు ఆవు పెట్టుకుంటే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. దేశీ ఆవుతోటి, జెర్సీ ఆవుతోటి ఉండవు. ఊపురం కూడా ఉంటుంది దీనికి, గంగడోలు ఉంటుంది.
అచ్చా అచ్చా, అంటే మనం గుర్తుపట్టుకోవడానికి.
ఇగో ఇట్లా ఇది గోపురము, ఇది గంగడోలు గుర్తుపోవడానికి అట్లా.
అవును, ఊపురము, తర్వాత గంగడోలు. ఓకే, సరే, అవును
ఆ విధంగా మేము ప్రకృతి వ్యవసాయం చేసుకోవడానికి నాటావులను ఎంచుకోబడింది,
సార్. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ తీసుకున్న తర్వాత కేవలం వీటి యొక్క మనకు గోమూత్రం, Gomayam అట్లాంటివి మాత్రమే వాడుతున్నారు.
వాడుతున్నాము.
అంటే ఇవి మీకు అంటే మీ దేశీయ పాలు కూడా చాలామంది ఇష్టపడతారు.
దీని దీనివల్ల పంచామృతం కూడా, పంచగవ్య కూడా చేసుకోవచ్చు దీనికి. పంచగవ్య ఏంటంటే పాలు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు గోమూత్రము, గోమయము, పేడ, ఇవన్నీ పంచగవ్య తయారు చేసుకోవడానికి మొక్కల ద్వారా కూడా స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్ ద్వారా కూడా ఇచ్చుకోవచ్చు.
ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు ఇక్కడ జీవామృతం తయారు చేస్తున్నారు.
నాటు ఆవుతోటి చాలా ఉపయోగాలు ఉంటాయి.
ఈ నాటు
దేశీ దేశీ ఆవుతోటి చాలా ఉపయోగాలు ఉంటాయి. మన జెర్సీతోటి ఉపయోగాలు ఉండవు. ప్రతి ఒక్క రైతు దగ్గర ఒక దేశీ ఆవు ఉంటే మంచిది.
సార్ సార్ అంటే ఇప్పుడు
గవర్నమెంట్ కూడా ప్రతి ఇంటికి ఒక దేశీ ఆవుని ఇచ్చి మంచిది. ఓ పాలిచ్చేది ఒకటి దేశీ ఆవు, గిరి జాతి లాంటిది ఇస్తే అది ఒక పూటకు ఐదు లీటర్లు ఆరు లీటర్ల నుంచి ఇస్తుంది. ఒక రోజుకు వచ్చి టెన్ లీటర్లు ట్వెల్వ్ లీటర్ కూడా ఇస్తుంది. మంచిగా ఒక ఇంటికి ఒక ఆవునిచ్చి ప్రోత్సహిస్తే గవర్నమెంట్ కూడా బాగానే ఉంటుంది. రైతుకు కోఆపరేషన్ చేస్తే బాగుంటుంది, డెవలప్ అవుతుంది.
సార్ అంటే ఇప్పుడు ఈ పాలు అన్నారు కదా సార్, అంటే మీరు తీసుకున్నప్పుడు వీటి పాలు ఏమన్నా తీసిరా సార్?
పాలు ఏం తీయలేదు దానికి. కో మన నంది ఒక ఆవుకు నంది పుట్టింది, దానికే వదిలినాము, మేమేం తీసుకోలేదు.
ఆహా, అచ్చా. అంటే నంది అంటే మనకు ఇది ఏ జాతి సార్? ఇది గిర్.
ఇది గిరిజాతి, గిరి
ఓకే ఓకే. అంటే మీరు స్పెషల్గా వేయించుకున్నారా ఎట్లా ఇది?
వేయించింది అది, సెమిన వేయించాము.
ఆహా, ఓకే ఓకే. అంటే మీరు ఎన్ని పాలు ఇచ్చుంటారు సార్ మళ్ళీ ఇది మీకు దూడనిచ్చిన తర్వాత?
ఇది ఈ దేశీవి ఎక్కువ ఇవ్వవు, లీటర్న్నర రెండు లీటర్లకు ఎక్కువ ఇవ్వవు.
అంటే అవి మొత్తం దూడకే వదిలేస్తారు, మీరైతే ఏం వాడుకోలే.
దూడకు వదిలేచ్చు, వదిలే.
ఓకే. ఓకే.
అందుకే నంది అలాగ ఉంది, నంది అలాగ ఉంది,
అచ్చా అచ్చా. అంటే మనకు దూడ స్ట్రాంగ్ కావడానికి దానికి వదిలేసారు సార్.
అందుకే వదిలేసి వదిలేసిన.
అంటే ఇప్పుడు రెండు ఉన్నాయి కదా సార్, అంటే రెండు ప్రస్- ఆహా, ఓకే సార్.
ఇప్పుడు రెండు సుడితోటి ఉన్నాయి, ఇప్పుడు రెండు సుడితోటి ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఈ మీరు జీవామృతం అని చెప్పారు కదా సార్, ఈ ఆవుల యొక్క ఏమేమి తీసుకొని మీరు ఎంత నీటిలో కలుపుకుంటారు, ఏమేమి వేసి చేస్తుంటారు మీరు?
రెండు వందల లీటర్ల డ్రమ్ములో టెన్ లీటరు గోమూత్రము, ఒక తట్టెడు పది కిలోలు తట్టెడు పెండ,
ఉమ్, ఉమ్,
రెండు కిలోల బెల్లము, రెండు కిలోల శనగపిండి, దోసెడు పేట పుట్టెమన్ను అన్నీ దాంట్లో మిక్సింగ్ చేయాలి.
ఉమ్.
రెండు వందల లీటర్ల డ్రమ్లో వేసుకొని రోజు పొద్దున మాపున గడియారం ముళ్ళు టైప్లో, క్లాక్ టవర్ టైప్లో పొద్దున మాపున తిప్పుకోవాలి, దిశలో తిప్పుకోవాలి.
ఓకే. దాన్ని తిప్పుకోవాలి. ఓకే. అట్లా ఎన్ని రోజులు మనం?
ఒక వన్ వీక్ తర్వాత మనం డ్రిప్ వెంబడి వడగట్టుకొని డ్రిప్ వెంబడి వంచుకొని పంపిస్తే దృఢంగా వస్తుంది మొక్క అనేది.
ఉమ్. అచ్చా. అంటే ఇప్పుడు ఈ జీవామృతం అనేది మనకు కేవలం మొక్కలకే వాడుకోవచ్చా, ఇంకేమన్నా మనకు పంట పొలాలు ఉంటే వాడుకోవచ్చు
ఏ ఏ పొలానికైనా వాడుకోవచ్చు, ఏ పొలానికైనా వాడుకోవచ్చు, ఏ పండ్ల తోటకైనా వాడుకోవచ్చు, వరికి వాడుకోవచ్చు, పల్లికి వాడుకోవచ్చు, మినుముకు వాడుకోవచ్చు, ఏ దానికైనా వాడుకోవడానికి బాగుంటుంది.
సార్? ఉమ్, అదే.
డైరెక్ట్ ఇవ్వద్దు.
ఓకే. ఓకే.
అది రెండు వందల లీటర్ల డ్రమ్ములోనే కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు, నీటిలో పారబెట్టుకోవచ్చు, డ్రిప్పుకి ఇచ్చుకోవచ్చు, అన్ని విధాలుగా బాగా దృఢంగా ఉంటుంది.
ఆహా, అంటే డైరెక్ట్ అంటే ఆహా, ఓకే. ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు మీరు ఒక రెండు వందల లీటర్ల నీటిలో తయారు చేసారు కదా సార్, అది మనం డైరెక్ట్ తీసుకుపోయి ఇవ్వద్దు అంటున్నారు.
ఇవ్వద్దు డ్రిప్.
అంటే మళ్ళీ అది దేంట్లో కలుపుకోవాలి మనం?
మనం మూడు లీటర్ల జీవామృతం తీసుకొని స్ప్రే డబ్బాలో ఇరవై లీటర్ల స్ప్రే డబ్బా ఉంటుంది, దాంట్లో ఇరవై లీటర్లలో మూడు లీటర్లు ఇది కలుపుకొని జీవామృతం కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే, ఒక ట్వంటీ లీటర్ స్ప్రే డబ్బు ఉంటాయి. అవును. అచ్చా. ఓకే.
గ్రోతింగ్ బాగా వస్తుంటుంది.
ఉమ్. సార్, అంటే ఇప్పుడు ఈ యొక్క ఆవును పెట్టుకొని మీరు ఎలాంటి ఎరువులు మందులు వేయకుండానే ఇప్పుడు ఒక మాకు ఫోర్ ఇయర్స్ వరకు తోటని ఇట్లా తీసుకొచ్చారు.
ఆ విధానం ఏ ఏది లేదు ఇప్పటి వరకు, కెమికల్ లేదు, యూరియా లేదు, డిఏపి లేదు, ఫర్టిలైజర్ నో ఫర్టిలైజర్.
ఉమ్. ఉమ్. అంటే సార్ చాలామంది రైతులు ఫర్టిలైజర్ వేయకపోతే మాకు పంట రాదు, మాకు గిట్టుబాటు అంటే మాకు పంట అనేది లేదు కాబట్టి ఆ, లాభాలు అనేటివి రావు అని అట్లా చూస్తుంటారు.
ఆవుతో వెనకటికి ఏవి లేవండి మనకు. తాత ముత్తాతల నాడు యూరియా, డిఏపి ఇవన్నీ లేవు. అప్పుడు పేడనే, పేడతోటి ఆవు పశువుల ఎరువులతోటే పంటలు పండించారు అప్పుడు.
అవును.
అప్పుడు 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 ఆ ఫుడ్ తిన్న వాళ్ళు హెల్తీగా గట్టిగా తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు పైబడి ఉన్న వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ.
అవును. అవును.
మనకు లేదు ఇప్పుడు అది. అందుకొరకు మనం ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే మనకి హెల్త్ కానీ మనం రాబోయే పిల్ల తరాలకు కూడా మంచిగా ఉంటుంది.
ఓకే.
భూమిని కూడా కాపాడిన వాళ్ళు అవుతాము.
అవును.
ఇది కూడా మేము కూడా ఈ తోట ఎందుకు పెంచుకున్నామంటే మనం చేసుకొని మనం నలుగురికి మన వల్ల ఉపయోగం అవుతుంది.
ఓకే.
అందుకొరకు మనం వచ్చే జనరేషన్ మారాలి అన్నట్లుగా, అట్లా మనం మారి జనరేషన్ మారాలి.
అవును. ఓకే.
అందుకొరకు మేము ఇప్పుడు టెస్టింగ్ అన్నట్లు మాది ఇప్పుడు ఈ తోట అనేది.
ఓకే. సరే సార్.
ఓకే, చూడండి మనకు సార్ వాళ్ళు అయితే ప్రస్తుతం అయితే మనకు రెండు దేశీయ ఆవులు ఉన్నాయి. ఇవి కంప్లీట్గా తెలంగాణ నాటు ఆవులు. ఈ ఆవులతోని వారు చేసేటువంటి ఏదైతే ఈ ప్రకృతి వ్యవసాయం ఉందో, సేంద్రియ వ్యవసాయం ఉందో, దాంట్లో ప్రధానంగా మనకు ఆవు మయము, తర్వాత గోమూత్రము ఇవన్నీ అవసరం ఉంటాయి కాబట్టి అందుకోసం వాళ్ళు ఈ యొక్క దేశీయ ఆవులను పెట్టుకున్నారు. ఈ ఆవులు ఏంటంటే ఒక ఆవు దాదాపు ఒక ఉన్నట్లయితే ఒక రైతు ముప్పై ఎకరాల వరకు వ్యవసాయం అంటే మనకు సేంద్రియ ఎరువుగా వాడి వ్యవసాయం చేసుకోవచ్చు. మరి అంటే దిగుబడిని మనం పక్కన పెడితే ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపేటువంటి రైతులు చాలా వరకు అయితే ఈ యొక్క దేశీయ ఆవులను పెంచి వాటి వచ్చేటువంటి వాటి ద్వారానే మనకు వ్యవసాయం చేస్తున్నారు. ఓకే, ఇది వీడియో. చివరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you sir.